ఇక తెలంగాణలో భారీ వర్షాల హెచ్చరిక నేపథ్యంలో ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్, తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ అయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్తో పాటు వరద ప్రభావిత జిల్లాల్లో ముందస్తు చర్యలు చేపట్టాలని, ప్రత్యేక అధికారులను నియమించాలని కలెక్టర్లకు సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. చెప్పండి రాజేష్, భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మార్నింగ్ రజిత. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు మూడు నుంచి నాలుగు రోజులు కురిసే అవకాశం ఉన్నందున ముందస్తు చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించి తగు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కువగా రంగారెడ్డి, సైబరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో పది నుంచి పదిహేను సెంటీమీటర్లు కొన్ని చోట్ల, ఇరవై సెంటీమీటర్ల వరకు మరికొన్ని చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నందున మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ కార్యాలయంలో కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షించి ఎక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు చేపట్టారు.
అయితే రాజేష్, నేడు ఏ ఏ జిల్లాలకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది మరియు ముఖ్యమంత్రి అధికారులకు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు యాదాద్రి భువనగిరి, జనగామ, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ ఐదు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ ఐదు జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక్కడ ప్రత్యేక అధికారులు నియమించి ఎప్పటికప్పుడు సమీక్షించి ప్రభుత్వానికి తగు సలహాలు సూచనలు అందించి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూడాలని ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. మరో తొమ్మిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. పెద్దపల్లి, కరీంనగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సైబరాబాద్ ఈ తదితర జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో కూడా ఎప్పటికప్పుడు కలెక్టర్లు ఆ కార్యాలయాల్లోనే ఉండి సమీక్షిస్తూ ప్రభుత్వానికి సలహాలు సూచనలు అందిస్తున్నారు.
ధన్యవాదాలు రాజేష్.